ఆడవాళ్ళు ఆషాఢంలో ఏం షాపింగ్ చేద్దాంలే అని చేయకుండా చాలా మందే ఉన్నట్టున్నారు కదా. మరి శ్రావణ మాసం వచ్చేసింది. లక్ష్మీ పూజలు వ్రతాలు చేసుకోవాలంటే షాపింగ్ చేయడానికి రెడీగా ఉన్నారా? మరి ఎక్కడ చేద్దాం షాపింగ్? రండి, వారాహి సిల్క్స్ లో చేద్దాం. మీ శుభకార్యానికి సరిపడే శారీస్ బోలెడు ఉంటాయి. మీ అందాన్ని మరింత అందంగా మార్చే కోకలైతే కోకొల్లలు. ఆ కలెక్షన్స్ చూసి చూసి మీకు అలసట రావాలే తప్ప కలెక్షన్స్ వెరైటీస్ మాత్రం అస్సలాగవు, అంతలా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ గురించి ఎంత చెప్పినా తక్కువే. హైదరాబాద్లో ఏ షోరూంలో ఏ షాపింగ్ మాల్లో లేనటువంటి కలర్స్, రేర్ కాంబినేషన్స్తో మీ రేంజ్కి తగ్గ బడ్జెట్లో అన్ని రకాల శారీస్ దొరుకుతాయి. శ్రావణం అంటే వచ్చే వాళ్ళకి పెట్టుపోతలు పెట్టాలి కదా, మరి వాటి కోసం అయితే వేల సంఖ్యలో ఉన్నాయి. ఎలా చూసుకున్నా మీ శ్రావణానికి సరితూగే చీరలు ఒక్క వారాహి సిల్క్స్ లోనే దొరుకుతాయని అర్థమైంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి వెంటనే వారాహి సిల్క్స్ జూబ్లీ హిల్స్ లో కానీ కూకట్పల్లిలో కానీ షాపింగ్ చేయండి. సంతోషంగా శ్రావణ మాసాన్ని సెలబ్రేట్ చేసుకోండి. వారాహి సిల్క్స్ అంటే సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.